నమస్తే అండి. మనం చూస్తున్నది పసిడి పూల శశివింద చెట్టు. దీనినే కసివింద, చెన్నంగి అని పిలుస్తారు. ఈ కసివింద పూలు పసుపు రంగులో ఉండి గుత్తులు గుత్తులుగా చిన్న చిన్న పూలుగా పూస్తాయి చూడండి ఆ విధంగా. అందువల్ల వీటిని పచ్చగా ఉంటాయి కాబట్టి పసిడి పూల శశివింద అని పిలుస్తారు. ఈ కసివింద పూలు, ఆకులు, వేర్లు ఇవన్నీ వీటిలో అనేక ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఈ కసివింద ఆకు రసం కొద్దిగా చేదుగాను అదొక రకమైనటువంటి వాసన కలిగి ఉంటుంది. ఇది మన శరీరానికి వేడిని కలిగిస్తుంది. మన శరీర వాతాన్ని మరియు శరీరంలో ఉన్నటువంటి విషాన్ని తగ్గించే శక్తి ఈ శశివింద చెట్టుకుంది. ఈ కసివింద ఆకులను వెన్నతో కలిపి నూరి ఆ పదార్థాన్ని చచ్చుబడిన నరాలపైన కానీ పక్షవాతం వచ్చిన భాగాలపైన కానీ ప్రతిరోజు మర్దన చేయటం వలన పక్షవాతం తగ్గి పూర్వస్థితికి ఆ పేషెంట్ చేరుకుంటాడు. అంతేకాకుండా కాళ్ళు ఇరిగిన బెనికిన దీని పసురును పూర్వం నుంచి వాడుతూ ఉంటారు. అందువలన దీన్ని గ్రామాలలో బెనుకుడాకు అని కూడా పిలుస్తారు. పల్లెల్లో చాలామందికి బెనుకుడాకు అంటే తెలుస్తుంది. ఈ కసివింద ఆకులు ఆకుపచ్చ రంగులో ఉండి ఎదురెదురుగా ఆకులు ఉంటాయి. వీటి ఆకులను మనం బాగా గమనిస్తే ఈ చెట్టు ఆకులు ఒకదానికొకటి ఆపోజిట్లో ఉంటాయి చూడండి ఆ విధంగా. ముందు మనం గుర్తించాలి చెట్టును, గుర్తిస్తే మనం వైద్యపరంగా తెలుసుకోవచ్చు. అంతేకాదు దీని కాయలు గోరుచిక్కుడు కాయల్లాగా పొడవుగా ఉంటాయి చూడండి ఎంత పొడవు ఉంటాయో. వీటిని చూసి మనం చెట్టును గమనించవచ్చు. యూట్యూబ్లో చెప్తుంటారు, ముందుగా చెట్టును గమనించాలా, అవగాహన చేసుకోవాలా. వీటి గింజలతో పొడిగా చేసుకొని అందులో తగినంత తేనెను కలిపి సేవిస్తే చాలామందిలో అతిమూత్ర వ్యాధి ఉంటుంది, అలాంటి వ్యాధులను త్వరగా తగ్గిస్తుంది. ఈ కసివింద చెట్టును సమూలంగా తెచ్చి పొడిగా చేసుకొని దాన్ని తగిన మోతాదులో తేనెతో కలిపి సేవిస్తూ ఉంటే మన శరీరం ఉండే చెడు నీరు, ఎక్కువగా నీరు ఉంటుంది, ఆ చెడు నీరు పోయి ఉబ్బరోగం కూడా, ఉబ్బసం అంటారు, దాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ వేర్లు బెరడు దానికి బాగా పనిచేస్తాయి.
అంతేకాకుండా పూర్వం రైతులు పొలాల్లో పనిచేసేటప్పుడు పాము కరిస్తే ఈ కసివింద ఆకు రసమును కొంచెం త్రాపి ఆకును దంచి పాము కరిచిన చోట గాయం పైన కట్టుగా కట్టేవాళ్ళు. ఆ విధంగా కడితే పాము విషం త్వరగా మన శరీరంలోకి ఎక్కువగా ప్రాకదు. ఇది ఫస్ట్ ఎయిడ్గా వాడేవాళ్ళు మన పెద్దవాళ్ళు. అందువల్ల ఇది విషానికి ఇరుగుడుగా కూడా పనిచేస్తుంది. ఈ కసివింద చెట్టు పసురును కానీ పొడిని కానీ తగిన మోతాదులోనే వాడాలి. అధికంగా సేవిస్తే వేడి చేస్తుంది, విరోచనాలు కూడా ఎక్కువగా అవుతాయి. అందుకని వాడే ముందు వైద్యుని సలహాతో తెలుసుకొని వాడాలి. ప్రతి చెట్టు యూట్యూబ్లో చూసి వాడవద్దు, తెలుసుకుని వాడి ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.